గతంలో ఆ, నిరుద్యోగులు ఎప్పుడు నిరసనలు చేసినా లేదంటే ధర్నాలు చేసినా, సో ప్రొఫెసర్ కోదండరామ్గా కావచ్చు లేదంటే టీజేఎస్ చీఫ్గా కావచ్చు, మీరు నిరుద్యోగుల పక్షాన్ని నిలిచారు. కానీ ఇప్పుడు నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసినా, నిరసనలు చేసినా, ఆమరణ నిరాహార దీక్షలు చేసినా, సో వాళ్ళ పక్షాన వాళ్ళ ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళ పక్షాన నించోట్లేదు అనేది వాళ్ళ వాదన. అట్లాగే పదవుల కోసమే మీరు వాళ్ళ ఆందోళనలకు మద్దతు ఇవ్వట్లేదు అనేది కూడా ఆ, మాజీ మంత్రి ని- ఆ, జగదీష్ రెడ్డి కావచ్చు లేదంటే నిరుద్యోగులు కావచ్చు అంటున్నారు. నిజమేనా సార్?
ఇప్పుడు ఈ ప్రశ్నకు కూడా మీకు మొన్న సమాధానం చెప్పిన, ఇవాళ కొత్తగా మళ్ళీ వివరణ అడుగుతున్నారు. ఇది అయినా కానీ నేను మళ్ళా కూడా చెప్తున్నా. విషయం ఏంటంటే సమస్య స్వభావాన్ని బట్టి దాన్ని ఎట్లా టేకప్ చేయాలి, పరిష్కారాన్ని ఎట్లా సాధించాలనే దాంట్లో స్థూలంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. నేను అనుకున్న ప్రకారమే విద్యార్థులు ఆలోచించాలని లేదు. ప్రతిసారి విద్యార్థుల దగ్గరికి పోయి మేము శాసించలే. మా వంతు ప్రయత్నం ఏది చేసినా మేము విడిగానే చేసినాం. విద్యార్థులను పిలిచి శాసించి నువ్వు ఇట్లా చేయమని అడగలేదు, చేయకపోతే మీరు ఎందుకు చేయలేదని అడగలేదు. న్యాయసమ్మతమైన డిమాండ్, ఖాళీలు ఉన్నాయి, గిన్ని ఖాళీలు ఉన్నాయి, వీటిని భర్తీ చేయండి అని మేము ప్రకటన చేసినాం, అప్పీల్ చేసినాం. కానటువంటి సందర్భాల్లో మేము దానికి సంబంధించి మా కార్యక్రమాన్ని మేము ప్రకటించినాం. మేము ఎందుకు చేస్తున్నాం అనేది నిరుద్యోగులకు వివరించినాం. కానీ ఎక్కడ పోయి మేము ఇది శాసించలేదు, మేము ఎక్కడ పోయి శాసించలేదు. వాళ్ళకు వాళ్ళుగా ఎక్కడన్నా కార్యక్రమం చేసినప్పుడు సందర్భాన్ని బట్టి మేము పోయినాం. అన్నిసార్లు పోయినామని మీరు అనటం కూడా అట్లా కరెక్ట్ కాదు. ఆ సమస్య మీద స్పందించిన మాటగా నూటికి నూరు రూపాయలు కరెక్ట్. నిర్ద్వందంగా నేను కూడా చెప్పదలిచింది ఏంటంటే సమస్య ఉన్నప్పుడు తప్పకుండా స్పందించినాం. నేను చెప్తున్నా స్వభావం మారుతుంది. మారినటువంటి సందర్భాల్లో ఉన్నటువంటి స్థూల రాజకీయ అవగాహన రీత్యా ఎట్లా చేయాలనేది మా అంచనా మాకు ఉంటుంది కదా. నన్ను మా పద్ధతుల్లో మేము చేస్తాం కదా.
సార్, మీరు నిరుద్యోగుల పక్షాన గతంలో అంటే నేను అన్ని చోట్లకి వెళ్ళలేదు, కొంతవరకు మా సా సాధ్యమైనంత వరకు వెళ్ళామన్నారు.
ఆహా, మీరు అంటే అన్ని చోట్ల అని నేను అనలేదు.
అదే కొంతవరకు.
ప్ర నిరుద్యోగానికి సంబంధించి మీరు రెండు వేల పదిహేను పదహారు నుంచి మా చర్చ మొదలై రెండు వేల పదిహేనులో అప్పుడు మేము ఎందుకు ఇది టేకప్ చేసినామంటే ఇది కొంత ఆందోళనకరంగా ఉంది యువకుల పరిస్థితి. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే నేను హరగోపాల్ సార్ ఒక పని మీద చిక్కడపల్లి లైబ్రరీకి పోయినాం. అక్కడ గెరావు చేసాను మమ్మల్ని. అప్పుడు గెరావు చేశాను, నువ్వు ఎందుకు మాట్లాడతలేవని. అంటే మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పినాం. మేము టీఎస్పిఎస్సి సిలబస్ కమిటీ మీటింగ్ అయినప్పుడు రెండు వేల మంది పిల్లలు వచ్చిండ్రు, మా దగ్గరికి వచ్చిండ్రు. ఆర్ట్స్ లా కాలేజీలో మీటింగ్ అయినప్పుడు అక్కడ గెరావు చేశాను. అసంతృప్తి పిల్లల్లో ఉన్నప్పుడు వాళ్ళు రకరకాల పద్ధతుల్లో వ్యక్తం చేస్తుంటారు. ఆందోళన ఎట్లా చేయాలనేది మా పద్ధతుల్లో మేము చేసుకుంటూ వచ్చినాం. అప్పుడు ఇప్పుడు కూడా మా పద్ధతుల్లో మేము ఆందోళన చేసుకుంటూ వచ్చినాం.
సరే.